ఇరవై ఏడో రోజుకి స్వాగతం సుస్వాగతం. కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది సివిఆర్ పద్ధతిలో వరి సాగు. తెలియకుండానే ఇరవై ఏడు రోజులకు రావడం జరిగింది మనం. ఇక గట్టిగా నూట ఐదు నూట ఆరు రోజులు మన ప్రయాణం కొనసాగద్ది. ఆ తర్వాత పరిసమాప్తం. సెప్టెంబర్లో మనకి సీడు ఒక మూడు నాలుగు రోజులు ఎండబెట్టేస్తే, వరి కోత కోసిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులు ఎండబెట్టిన తర్వాత వాటిలో తేమ ఫార్టీన్ పర్సెంట్ తీసుకొచ్చిన తర్వాత ప్యాడీ అంటే సీడ్ సీడ్ పర్పస్గా మనం పంపించడం జరుగుతుంది. అది అంతకన్నా ముందుగా వచ్చే నెల మనం ఎప్పుడెప్పుడు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాం. కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, శ్రేయాభిలాషులు కానీ, tenth class friends, intermediate friends, BTech friends, postal డిపార్ట్మెంట్లో ఫ్రెండ్స్, కొలీగ్స్, ఇలా ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు వచ్చే నెల రైస్ కోసం. నేను కూడా వరి పండించిన యువ ప్రకృతి రత్న యువ రైతుగా నేను కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నా, ఎప్పుడెప్పుడు వచ్చే నెల వస్తుంది. విచిత్రమైన వచ్చే నెలలో నా పుట్టినరోజు కూడా, వచ్చే నెలలోనే కొత్త రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. వచ్చే నెలలోనే అమ్మ మా అమ్మగారి సంవత్సరం కూడా జూన్ ఇరవై ఏడు జరగ జరుగుతుంది. వచ్చే నెల కోసం ఎదురు చూడడం జరుగుతూ ఉంది. అది ఏది ఏమైనా సరే ఆ వాన్ల వల్ల నారా తీసే టైంలో వాన్లు రావడం, ఆ వాన్లు మనకి మంచి బెనిఫిట్ రావడం జరిగింది. అది అంటే ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి ప్రకృతి కూడా సహకరిస్తుంది అంటే దానికి నిదర్శనం అదే. ఈరోజు చూడండి ఆ కర్రలు ఏ విధంగా ఉన్నాయో. మామూలుగా ఎండలకు చచ్చిపోయి ఆ కర్రలు వాడిపోయి వడదెబ్బ, ఇప్పుడు మామూలుగా మనుషులుగా వడదెబ్బ తగులుతాయి. ఆ విధంగా ఆ విధంగా పోవాల్సినటువంటి పైరు కలకల్లాడుతుంది. పచ్చ భూమికి పచ్చాని రంగేసినట్లాగా కలకల్లాడుతూ ఉంది. ఇది ప్రకృతి సహకరించకపోతే మనం ఏమి చేయలేమని ఇత్తనం చల్లే రోజే చెప్పడం జరిగింది మనం Harshath Vihar టీం. ఈ విధంగా నార్యాతలు అయిపోయినాయి. ఇక మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు మొదలు పెట్టడం జరుగుతుంది. ఇక సివిఆర్ పద్ధతిలో మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు మీకు ఇంకా రాబోయే వీడియోల్లో మీరు చూసేది అదేను, అదే ప్రక్రియ చూడడం జరుగుతుంది. వచ్చే నెలలో Telangana Sora the pride of Telugu Indian rice rice release చేయడం జరుగుతుంది. Thank you.
నమస్కారం. ఈరోజు ఇరవై ఇరవై ఏడో రోజు జరుగుతూ ఉంది నారా తీసి. కానీ ఎండలకి భయపడ్డాము, ఏదో వస్తుందా రాదు అనుకున్నాము. కానీ ప్రకృతి మాకు సహకరించి మంచి వర్షాలు పడ్డాయి, నీట్గా బతి కలకలాడుతుంది.
కలకల్లాడుతా పచ్చంగా కలకల్లాడుతూ ఉంది పైరు.
తొందరలో స్ప్రేయింగ్లు స్టార్ట్ చేస్తాం, మీరు చూస్తారు.
మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు సివిఆర్ పద్ధతిలో వరి సాగు నెక్స్ట్ త్వరలో చేయడం జరుగుతుంది.
మట్టి ద్రావణాలు చేస్తాము, ఇబ్బంది లేదు.
Okay, thank you.
అందరికీ నమస్కారం. కళ్ళల్లోనే మనకి ఇరవై ఏడు రోజులు అయిపోయింది. రోజు మనం వీడియోలు తీస్తున్నాము. అగ్రికల్చర్ గురించి పోలయ హర్ష అందరూ మాట్లాడుతున్నారు. మనం ఏరే కొంచెం ఏరే భిన్నంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ప్రతి మనుషులు కూడా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండగలిగితే వాళ్ళకి ఆరోగ్యాలు బాగుంటాయి, ఆర్థికాలు బాగుంటాయి, మనుషులు ఎప్పుడు సంతోషంగా జీవిస్తారు. కాబట్టి ఆ దిశగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేసి అందరూ మంచి ఆరోగ్యమే మహాభాగ్యంగా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.